Hi friends, good evening.
Hi friends, నేను తెలుగు
నేను తెలుగు అ ఆలు
ఆలు
ప్రిపేర్ అవుతున్నా.
ప్రిపేర్ అవుతున్నా.
రాయ్ రాయ్ స్టార్ట్ చేయి. నువ్వు వద్దు, నువ్వు ఇప్పుడు వద్దు, నీకు నెక్స్ట్ రాపిస్తాను నేను. కానీ అన్నయ్యకి అయితే రాపియను ఫస్ట్. ఇప్పుడైతే తెలుగు అయితే రాపిస్తున్నా ఫ్రెండ్స్. తెలుగు ఆలు అన్నీ అయితే రాపిస్తున్నా. రాయ్ రాయ్. ఎంతసేపు అయితే ఆడినారు. ఇద్దరికైతే రెడీ చేసేసిన. మార్నింగ్ రెడీ అయిపోయినారు, ఈరోజు మళ్ళీ ఈవినింగ్ కూడా రెడీ అయిపోయినారు. ఇద్దరికైతే స్నానాలు చేపించిన. ఇంతసేపు అయితే మట్టిలో అయితే ఆడినారు. సైకిల్ తోటి అయితే మస్తు ఆడిల్లు అనమాట. రాయిగా రాయి అనుడితోటే ఇట్లా ఫేస్ పెడుతుండు ఫ్రెండ్స్. మళ్ళీ ఆట అనే వరకు మస్తు యాక్టివ్ అయిపోతుండు, ఆట ఆడుతుండు స్పీడ్గా, ఇష్టం వచ్చినట్టు చేస్తుండు. దెబ్బలు కూడా బాగానే తింటుండు అనమాట. అలా తిన్నా కూడా ఇంతసేపు నాన్ స్టాప్ వాళ్ళు ఆఫ్టర్నూన్ పడుకోకుండా అయితే మంచిగా ఆడుతూనే ఉన్నారు. వదిలేసిన అనమాట నేను ఇంకా ఆడుకొని అనేసి స్నానాలు చేసి అయితే ఇప్పుడే రెడీ అయిపోయి ఇలా కూర్చోబెట్టిన. బుక్ ఇచ్చినాక ఇట్లా చేస్తుండు ఫ్రెండ్స్. ఫేస్ అంతా అట్లా డల్లు పెడుతుండు అనమాట. ఇక ఆట ఆడుతూనే యాక్టివ్ అయిపోతుంది, చదువు అనుడితోటే డల్ అయిపోతుంది. అట్లా ఉంది. ఇక మా బిట్టిగాడు అయితే ఆఫ్టర్నూన్ పడుకోలేదు, ఇక పిచ్చి పిచ్చి చేస్తుండు అనమాట. అంటే కొంచెం పడుకుంటేనే వాడు మంచిగా ఉంటుంది మైండ్ అనేది, లేకుండా మాత్రం ఇక ఆగమాగం చేస్తాడు. అట్లా ఉంటుంది అనమాట పిల్లలతోటి. ఇప్పుడైతే హోంవర్క్ అయితే రాపిస్తున్నా, తెలుగు అయితే రాపిస్తున్నా. ఎందుకంటే మధ్య మధ్యలో అయితే గుర్తుండాలనేసి అయితే నా టైం చూసుకొని అయితే రాపిస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేస్తా. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే రాస్తున్నా అనమాట. ఎరేజర్ అయితే మా బిట్టు అయితే మొత్తం కట్ చేసి అయితే పైన రేకుల మీద అయితే వేసిండు ఫ్రెండ్స్. ఒకటే ఉందన్నమాట. మా అమ్మ అయితే తీసుకురానికి అయితే వెళ్ళింది షాప్కి ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడైతే అలా అయితే రాపిస్తూ ఉన్నా. ఎటు పడేసిన రాపిస్తున్నా.
ఇది రాయాలా?
ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్, చూసేయండి. మా బిట్టు అయితే ఇలా అరుస్తున్నాను అనమాట. నిద్ర పోకపోతే మాత్రం ఇట్లా అరిపిస్తూ ఉంటాడు, అరుస్తూనే ఉంటాడు, ఇక ఇలా చేస్తూ ఉంటాడు.
ఇదేమొస్తుంది?
ఓకేనా? ఈ ఇప్పుడైతే ఇలా రాపిస్తున్నా ఫ్రెండ్స్. రాస్తుండు, చెప్తుంటే అయితే రాస్తుండు. ఈ
దాని తర్వాత
అదే సెకండ్ ఈ ఈ ఈ ఈ
ఈ ఉలు, ఈ ఉలు అని అనుకో, నేనైతే ఉలు వెళ్తా.
ఉ
ఈ ఉరు
ఊ ఊ రు రు ఊ ఊ.
ఊ రు ఏ ఫోర్ ఫైవ్.
నువ్వు అన్నాను కదిలియకు బిట్టు, జరుగు జరుగు నువ్వు జరుగు. ఇలా అయితే రాస్తుండు ఫ్రెండ్స్. ఓకేనా? కూలర్ అయితే నడుస్తుంది. కూలర్ అయితే పెట్టేసిన. మా బిట్టు పడుకుంటాడేమో అనేసి అయితే కూలర్ పెట్టినా కానీ పడుకుంటలేడు, నన్నే అరిపిస్తున్నా అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మా చిన్నుకైతే రాపిస్తున్నా ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి వీడియో. చూడకుండా అయితే రాస్తుండు. రాయి, చూడకుండా రాయి. రాసేటప్పుడు కొద్దిగా చదువుకుంటా రాస్తేనే గుర్తుంటుంది అది ఏంటిది అనేది.
ఏమొస్తుంది?
ఓ ఊ రు రు ఏ ఏ I. Roy
ముఖం అట్లా వెళ్తున్నా.
రాయ్.
ఏ I A I
సరే రాయ్. ఓ ఓ ఔ అం అహ రాయ్.
ఏ
రైటింగ్ మంచిగా రాయి.
ఎరేజర్ కావాలా?
ఎరేజర్ తెస్తుంది అమ్మమ్మ, కానీ నువ్వు రాయి.
ఎస్ఆర్ అసలు
తెస్తుంది అని రాయి. ఇలా అయితే రాస్తుండు. మార్నింగే రాపిద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ టైం సరిపోలేదు, అంటే వీలు కాలేదన్నమాట నాకు, అందుకోసం అనేసి.
నెక్స్ట్
నెక్స్ట్ టైం వస్తుంది, చదువు చదువుతుంటే వస్తుంది నీకు, చదువు.
A A I A A I M
A A I
O
O O ఔ అం అహ.
O
ఇలా అయితే రాపిస్తున్నా ఫ్రెండ్స్.
O
video అయితే చూస్తుండండి, వీడియో అయితే కంటిన్యూ చేస్తా. ఈ తెలుగు కంప్లీట్ అయ్యేదాకా అయితే వీడియో అనేది తీస్తాను అనమాట, ఓకేనా?
ఈడ
లాస్ట్లో అయితే రీడ్ చేస్తాడు అనమాట, చూడకుండా మాత్రం చదవాలి నువ్వు మళ్ళీ. చదువుకుంటా రాయి, నన్ను చూడకు.
ఉ
రైటింగ్ మంచిగా రాయాలి చెప్తున్నా, రైటింగ్ కూడా మార్క్స్ ఉంటాయి. అద్దు నాకు దినేష్, నువ్వు రాయి ఫస్ట్.
ఏంటంటే
రాయ్ రాయ్.
ఉ
రైటింగ్ మంచిగా రాయి, చిన్నగానే రాయి, అట్లనే నీట్గా రావాలి రైటింగ్. మిస్కి పంపిస్తా, ట్యూషన్ మిస్కి పంపిస్తా, స్టార్ వేస్తుంది మళ్ళీ నీకు. రాయ్. ఇది ఇది రాంగ్ వచ్చింది ఇక్కడ, మంచిగా రాయ్, మంచిగా రాయ్. అట్లా రాయాలి నీట్గా. రాయ్, నెక్స్ట్ రాయ్. కొంచెం స్పేస్ ఇయ్యి, కొంచెం స్పేస్ ఇయ్యి. చాలు. మంచిగా రాయి రైటింగ్. రాయ్ I. Okay, very good, మంచిగా రాయాలి రైటింగ్. రాయ్.
రానా? దీని తర్వాత ఓ
చదువు. ఓ
దీనికి పెట్టాను,
అట్లా పెట్టద్దు, పైకి పెట్టాలి జట్టుకానే. అవు
దీనికి ఎట్లా
పైకి పైకి అనాలి కొంచెం పైన. రాయ్.
దీని తర్వాత ఓ ఇట్లా ఆమ్ ఆ
ఓ ఓ ఔ. మంచిగా రాలే, మళ్ళీ రాయ్. ఇక్కడ ఫస్ట్ ఎట్లా రాసిన?
ఇక్కడ ఇక్కడ ఎన్ని స్టార్ట్ చేయాలా? ఎన్ని స్టార్ట్ చేసా?
వద్దు వద్దు
కొంచెం చిన్నది చిన్నది తీసుకుంటా, చిన్నది.
వద్దు వద్దు.
సరే
ఫ్రెండ్స్ మా బిట్టు అయితే నిద్రలోనే లేచిండు, కూర్చొని అయితే చూస్తున్నాను అనమాట. పండుకోరా బిట్టు, బిట్టు పండుకో, పండుకో, పడతావు, పండుకో, అటు పండుకో, పండుకో, అట్లా పండుకో, పండుకో, నేను ఇక్కడనే ఉన్నా, పండుకో. ఇక్కడ ఏం కుట్టిందిరా, నిద్ర మబ్బులనే ఉన్నాడు ఫ్రెండ్స్. ఓకేనా, మా చిన్న అయితే ఇదైతే రాసిండు అనమాట. చదవమంటే అయితే చదవట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి friends. Bye bye, good night అందరికీ.